వేడి వేడి పునుగులు ఐదు నిమిషాల్లో రెడీ. ఇలాంటి వీడియోలు ఇంకా కావాలనుకుంటే మీకు మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి, మీ ఫ్రెండ్స్కి రిలేటివ్స్కి షేర్ చేయండి. మీకు నచ్చితే ఒక లైక్ చేయండి. కావలసిన పదార్థాలు: జీలకర్ర, కరివేపాకు, ఒక ఉల్లిపాయ, ఒక మూడు పచ్చిమిర్చి, చిటికెడు పసుపు, రుచికి తగినంత సాల్టు, ఒక కప్పు ఇడ్లీ పిండి, నాలుగు స్పూన్లు మైదా. ఇప్పుడు ఇడ్లీ పిండిలో కరివేపాకు సన్నగా తరిగింది, పచ్చిమిర్చి సన్నగా తరిగినవి, ఉల్లిపాయ సన్నగా తరిగింది వేసి అన్నీ మిక్స్ చేసుకోవాలి, బాగా కలుపుకోవాలి. కలుపుకున్న తర్వాత ఒక టెన్ మినిట్స్ ఆగి పొయ్యి మీద కళాయి పెట్టుకొని పునుగులు వేసుకోవడమే. ఫైవ్ మినిట్స్లో రెడీ అయిపోతాయి. పిల్లలు అడిగిన వెంటనే స్నాక్స్ రెడీ అయిపోతాయి. వేడెక్కిన తర్వాత చిట్టి చిట్టి పునుగులు ఈ విధంగా స్పూన్తో వేసుకోవాలి ఒక్కొక్కటిగా. ఎంతో టేస్టీగా ఉంటాయి, పిల్లలు బాగా ఇష్టంగా తింటారు. ఈ సమ్మర్ టైంలో పిల్లలు అడిగిన వెంటనే చేసి పెట్టుకోవచ్చు ఈ స్నాక్స్. ఇప్పుడు ఈ పునుగులు గోల్డెన్ బ్రౌన్ కలర్ వచ్చిన తర్వాత ఈ విధంగా తీసేసుకోవాలి. కాలిపోయినాయి. ఇంకా ఈ స్టేజీలో ఉన్నప్పుడు పునుగులు బయటికి తీసుకోవాలి. వేడి వేడి పునుగులు ఐదు నిమిషాల్లో రెడీ.